హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇలాగా వేస్ట్ bags మన ఇంట్లో చాలా పడుంటాయి కదండి. సో వీటితోని టైలర్స్కి చాలా బాగా యూజ్ అయ్యే ఐడియా చెప్తానండి. ఎంత ఈజీగా చేసుకోవచ్చు, విత్ ఇన్ 5 minutes కూడా పట్టదని మనం చేసుకోవాలంటే మాత్రము చాలా ఈజీగా చేయొచ్చు. నేను మీకు చూపిస్తాను. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. సో ఇక్కడ 2 bags తీసుకున్నాం కదండి. అందులో ఒక బ్యాగ్కి పైన ఎక్స్ట్రా క్లాత్ కొంచెం కట్ చేసేయాలి. అక్కడ మనకి పట్టుకోవడానికి ఇస్తారు కదా, ఆ క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకు లైన్ కనిపిస్తుంటుంది ఒకటి, అక్కడ ఆ లైన్లో స్ట్రైట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్యాగ్ని ఇంకా పైన బ్యాగ్ని రెండింటిని కలిపి అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ ఏం మనకి పోగులేం పోవు కాబట్టి నార్మల్గా అటాచ్ చేసేస్తున్నానండి. ఈ విధంగా ఒకదానిపైన ఒకటి పెట్టేసి కార్నర్లో అటాచ్ చేస్తున్నాను. ఇలా మీరు కావాలంటే ఎన్ని bags అయినా అటాచ్ చేసుకోవచ్చు. ఇలా పొడుగ్గా అయినా సరే, లేదా వెడల్పు కావాలంటే పక్కన అటాచ్ చేసుకుంటూ వెళ్ళాలి. అంతే, చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఈజీగా ఉంటుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా ఒక గట్టి కుట్టు అనేది వేసేసుకోవాలి. సో ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే, ఇక్కడ ఒక పెన్ చూపిస్తున్నాను కదండి, అంటే కింద వైపున మనం పెన్స్ పెట్టుకోవడానికి అనమాట. లేదా మీకు నచ్చిన ఏవన్నా పెట్టుకోవచ్చు టైలర్ సామాన్లు అంతా. సో ఇక్కడైతే ఏం కొలతలు అవసరం లేదు, మీరు పెట్టుకోవాల్సిన వస్తువులు చూసుకొని దానికి పైన మనకు కనిపించేటట్టుగా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు పెన్ను సగం లోపలికి వెళ్ళినా సగం బయటికి కనిపించాలి కాబట్టి అక్కడ వరకు నేను మార్క్ చూసుకొని బటన్ అయితే ఫోల్డ్ చేశాను కింది వైపు నుంచి. ఇలా సైడ్స్ అక్కడ ఒక కుట్టు ఇక్కడ ఒక కుట్టు అయితే వేసేస్తున్నాను. సో చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. మ్యాక్సిమం కొలతలు అవసరం లేదు, కానీ కొలతలు కావాలంటే ఇంకా ఈజీగా చెప్తాను. సో ఈ విధంగా మొత్తం రఫ్ కుట్ అనేది వేసేసుకున్నాం కదా, చూడండి ఇక్కడ ఒక పాకెట్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఏం చేయాలంటే అక్కడ నుంచి ఎక్కడైతే మనం ఫోల్డింగ్ వేసామో అక్కడి నుంచి ఇంకొంచెం పై వరకు అనమాట ఒక మార్క్ వేసుకోవాలి. అంటే పైన వైపున దారాలు పెట్టుకుంటాం కాబట్టి ఇబ్బంది ఉండకూడదు అనుకుంటే ఆ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఒక 4.5 ఇంచుల దగ్గర మార్క్ అయితే వేసుకోండి, అంతే. ఇప్పుడు ఇక్కడ నుంచి అన్ని 4 ఇంచుల మార్కింగ్సే అండి. ఇలాగా 4 ఇంచెస్ మార్క్ వేసేసుకొని ఫస్ట్ లైన్ డ్రా చేసుకొని తర్వాత దానిపైన కుట్టేసుకోవాలన్నమాట. ఈ రెండు లైన్స్ కలిపి కుట్టుకోవాలి, అది కూడా సైడ్స్ కుట్టుకోవాలండి. మీకు ఇష్టమైతేనేమో ఫస్ట్ ఇలా మార్కింగ్స్ అన్నీ వేసుకొని పిన్స్ పెట్టేసుకొని కుట్టుకోవచ్చు, అంటే పిన్స్ పెట్టి ఒకసారి లాస్ట్లో కుట్టు వేసుకోవచ్చు. లేదు అంటే ఇలాగా అక్కడికక్కడ ఫోల్డ్ చేసి కుట్టు వేసుకున్నా కూడా సరిపోతుంది. సో చూసారు కదా, ఇలాగా మీకు క్లియర్ ఉండడానికి అనేసి ఇంత డీటెయిల్గా అయితే చెప్తున్నానండి. సో ఇక్కడ కూడా మనకి ఇంకొక పాకెట్ అనేది రెడీ అయిపోతుంది. నెక్స్ట్ మళ్ళీ ఏం చేయాలంటే మళ్ళీ ఒక 4 ఇంచులు గ్యాప్ తీసుకోవాలి మడత దగ్గర నుంచి.
చూస్తున్నారు కదా, ఫోల్డింగ్ దగ్గర నుంచి నేను ఒక 4 ఇంచెస్ పైకి మార్క్ వేస్తున్నాను. ఇంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇంకా మనకు అవి ఆ డబ్బాలకి వెళ్ళి అక్కడిక్కడ పడిపోవడము లేదా దారాలు చుట్టుకపోవడము ఈ ప్రాబ్లమ్స్ అనేవి ఉండవండి. ఇంకా మనకు కరెక్ట్గా ఎన్ని కలర్స్ ఉన్నవన్నీ కూడా క్లియర్గా కనిపిస్తాయి. సో ఇక్కడ చూపిస్తే ఫస్ట్ అయితే నేను 4.5 ఇంచెస్ గ్యాప్ తీసుకున్నాను, ఎందుకంటే పెన్ పెట్టుకున్నప్పుడు ఇబ్బంది కావద్దని. పైన మాత్రం 4 ఇంచెస్ గ్యాప్. ఇలాగ మీరు ఎంత పొడవు చేసుకున్నా సరే ఇంకా అన్ని 4 ఇంచెస్ గ్యాప్లో మార్క్ వేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ 4 ఇంచెస్ గ్యాప్ అని రాస్తున్నాను. సో మధ్యలో 4 ఇంచెస్ వదిలేసి మళ్ళీ పైన 2 గీతలు ఉన్నాయి కదా, అవి రెండింటిని కలుపుకుంటాం అనమాట. చాలా సింపుల్ ఉంటుందండి. సో క్లియర్గా ఉండడానికి మళ్ళీ చూపిస్తున్నాను. ఇక్కడ 4.5 ఇంచులు గ్యాప్ వచ్చింది. అది ఫోల్డింగ్ కుట్టేసుకున్న తర్వాత మళ్ళీ 4 ఇంచుల గ్యాప్. ఇలా ఒకవేళ ఇది పొడుగ్గా మీరు కుట్టుకున్నా సరే మళ్ళీ 4 ఇంచుల గ్యాపే ఉంటుందన్నమాట. సో మళ్ళీ ఇప్పుడు ఈ 2 లైన్స్ కూడా కలిపేసి సైడ్స్ కుట్టేసుకోవాలి. ఈ కుట్టేటప్పుడే రఫ్ కుట్ అనేది వేసుకోవచ్చండి. ఇంకా దీన్ని డెకరేటివ్ లాగా కావాలంటే మనం ఈవెన్ లేసెస్ అవి పెట్టుకోవచ్చు సైడ్స్కి అంతా కూడా. లేదు అంత అవసరం లేదు, జస్ట్ మనకు సింపుల్గా అది స్టోరేజ్ కోసమే కావాలి అనుకుంటే మాత్రం ఊరికే అలాగా కుట్టేసుకున్నా అయిపోతుంది. సో ఇలాంటి bags, వేస్ట్ బ్యాగ్స్తోనే మనం ఎంతో డిజైన్స్ అయితే మంచి సెట్ చేసుకోవచ్చు. ఇలాగా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్ అయితే మీకు నచ్చిందని అనుకుంటే, నచ్చితే మాత్రం ప్లీజ్ వీడియోని అయితే ముందే లైక్ చేయండి. ఎందుకంటే వీడియోని మొత్తం చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి. కొంచెం మీరు లైక్ చేస్తే యూట్యూబ్ ఇంకొంతమందికి నా వీడియోని పంపిస్తుంది. సో that నాకు కూడా ఇన్స్పిరేషన్ ఉంటుంది కదా ఇంకా కొత్త కొత్త నేర్పించాలని. అందుకని జస్ట్ సింపుల్ ఒక లైక్ అయితే చేయండి అంతే. సో ఇప్పుడు ఇక్కడ మెయిన్ ఇంకోటి ఏం చేయాలంటే ఇప్పుడు కరెక్ట్గా బ్యాగ్కి మధ్యలో ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇక్కడ నార్మల్ చూసుకుంటే నాకు మొత్తం 12 ఇంచులు వచ్చింది. సో మధ్యలో అంటే 6 ఇంచులు, 6 ఇంచుల దగ్గర మార్క్ వేసి కుట్టు వేస్తాను. లేదు ఇవన్నీ అవసరం లేదంటే సింపుల్గా బ్యాగ్ని ఇలా మధ్యలోకి మడత పెట్టేసి అయినా సరే మీరు ఒక మార్క్ లాగా చేసుకొని కుట్టు వేసుకోవచ్చు. సో ఎక్కడైతే డీటెయిల్గా ఉండాలని నేను మీకు ఇంత క్లియర్గా అయితే చూపిస్తున్నాను. సో చాలా సింపుల్ అండి, చాలా ఫాస్ట్గా ఒక 5 నిమిషాలు కూడా పట్టదు కరెక్ట్గా కుట్టుకోవాలంటే. మీకు నేర్పిస్తున్నాను కాబట్టి నాకు ఇంత టైం ఉంది ఇదే అనిపిస్తుంది, కానీ నార్మల్గా చేస్తే మాత్రం మనకు 5 మినిట్స్ సరిపోతుంది. మీరు ఎంత పెద్దగా అయినా సెట్ చేసుకోవచ్చు. ఇంకా దానికి కావాలంటే ఎంత పెద్ద బ్యాగ్ అయినా సరే, అంటే ఎక్కువ దారాలు ఉన్నప్పుడు వెడల్పుగా అయినా కుట్టుకోవచ్చు, లేదంటే ఇలాగా పొడుగ్గా అయినా కుట్టేసుకోవచ్చు. సో మధ్యలో కుట్టు వేసుకున్నాం కదండి. ఇప్పుడు మళ్ళీ అక్కడ కార్నర్ నుంచి మళ్ళీ మధ్యలోకి ఇలా మడత వేస్తున్నాను. చూసారు కదా, అంటే మళ్ళీ దీనికి ఏం కొలతలు అవసరం లేదు. సింపుల్గా ఇలాగా ఫోల్డ్ చేసుకొని కొంచెం మనం గోరుతో ఇట్లా చేయగానే మనకు ఒక గీతలాగా కనిపిస్తుంది కదా, ఆ గీత పైన కుట్టు వేసుకోండి అంతే. ఇలాగే రెండు వైపులా కూడా కుట్టు వేసేసుకోవాలి. సో ఇప్పుడు ఒకవైపు కుట్టు వేసుకున్నాం కదా, మళ్ళీ మధ్యలోకి ఇంకో కుట్టు వేసుకోవాలి. సో మిడిల్ కుట్టు అయితే ఫస్ట్ నేను మార్క్ వేసి చూపించాను, లేదంటే ఇలా సగానికి మడిచైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకో వైపు కూడా సేమ్ ఇలాగే అండి. లేదు సింపుల్గా కావాలి అంటే 3-3 ఇంచుల గ్యాప్తోనైనా వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. అలా కూడా చూసుకోవచ్చు.
ఇంతే. పైన కింద మాత్రం కంపల్సరీ రఫ్ కుట్లు అయితే వేసుకోవాలి, ఎందుకంటే మనం దారాలు అవి పెట్టి తీస్తూ ఉంటాం కదా, సో అక్కడ ముడి ఊడిపోదు కాబట్టి కొంచెం రఫ్ కుట్టు అయితే వేసుకోవాలి.
సో ఇప్పుడు కుట్టంతా అయిపోయింది కదా, సింపుల్గా ఒక హ్యాంగర్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ పైన వైపున హ్యాండిల్ ఉంది కదా, అక్కడ వైపున ఈ విధంగా పెట్టుకొని కుట్టు వెనక్కి వచ్చేటట్టు ఫోల్డ్ చేసుకోవాలి. చూస్తున్నాను, సేమ్ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా పాకెట్స్ అన్ని ముందు వైపుకు ఉండాలి, బ్యాగ్నేమో వెనక వైపు ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా ఇక్కడ ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, చాలా సింపుల్గా మీ బ్యాగ్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇక్కడ కూడా రఫ్ కుట్టు కంపల్సరీ వేయాలండి, ఎందుకంటే అది మొత్తం బరువుతో ఉంటుంది కదా, సో అది ఊడిపోకుండా ఉండడానికి రఫ్ కుట్టు కంపల్సరీ కార్నర్స్లో వేసుకోవాలి. సో ఇప్పుడైతే ఇందులో అన్నీ మనకు కావాల్సిన ధరలన్నీ పెట్టేసుకోవచ్చు అనమాట. ఎలా ఉందండి ఈ ప్రాసెస్? చాలా సింపుల్గా ఉంది కదా. సో మీకు డెఫినెట్గా నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ ఒక లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఎవరికైనా యూజ్ అవుతుందని కూడా షేర్ చేయండి. మీకు ఇంకా ఏదన్నా కావాలి అంటే నా కమెంట్ కూడా చేయండి. డెఫినెట్గా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే టైలరింగ్లో, అంటే బ్లౌజెస్లో కానివ్వండి, డ్రెస్సెస్లో కానివ్వండి, ఇలా ఏమైనా tips లో కానివ్వండి, అడిగితే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను.
చూసారు కదా ఎంత ఈజీగా ఎంత చక్కగా చేసుకోవచ్చు. సింపుల్గా మనము ఇప్పుడు నేను చూపించిన విధంగా కుట్టేసుకొని ఇలా ఎన్ని దారాలైనా ఎక్కించేసుకోవచ్చు అండి. ఒకవేళ కొత్తవి ఉంటే కొంచెం లావుగా ఉంటే 3 వస్తాయి, లేదంటే ఈజీగా 4 అయితే పడతాయి. దీంట్లో కొలతలు కూడా ఏం లేదండి, సింపుల్గా 4 ఇంచులు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. మీకు అదే విధంగా చూపించాను కదా. ఇక్కడ ఏంటంటే మనకు పెన్స్ ఉన్నప్పుడు కొంచెం ఫ్రీగా ఉండడం కానీ ఇక్కడ నేను 4.5 ఇంచెస్ అయితే గ్యాప్ ఇచ్చాను, మిగిలినంతా 4 ఇంచెస్ గ్యాపే. ఏంటంటే అంత గ్యాప్ ఇవ్వడం వల్ల ఇక్కడ మనం దారం పెట్టుకుంటాం కదా, సో కింద దానికి దీనికి డిస్టర్బెన్స్ అవ్వదన్నమాట, అందుకనే గ్యాప్ అయితే ఇవ్వాలి. సో ఇట్లాంటి బ్యాగ్ అనేది మనం ఈజీగా ఎంత పొడుగ్గా అయినా చేయొచ్చు, లేదా ఎంత వెడల్పుగా అయినా చేయొచ్చు అండి. మీకు కొలతలు కూడా ఏం లేవు, సింపుల్గా 4 ఇంచులు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. మీకు అంత ఈజీగా అయితే చూపించాను కదా. ఒకవేళ ఇట్లా పొడుగ్గా గోడకి ఇలా పెట్టాలనుకోండి, అప్పుడు ఈ హ్యాంగర్ అయితే సరిపోవు కాబట్టి అప్పుడు ఏం చేయొచ్చు అంటే ఈ విధంగా మనం ఫోల్డ్ చేసి కుట్టేసుకున్నాం కదా, ఇలాగే మొత్తం అంతా ఇక్కడ సైడ్లో జాయింట్స్ చేసి ఇలా కుట్టేసుకొని ఒక తాడు కట్టేసుకొని ఆ కార్నర్ ఈ కార్నర్ ఒక చిన్న మేకులు కొట్టేసి కట్టుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఎక్కువ దారాలు ఉంటే మీరు గోడకు పెట్టుకోవాలనుకుంటే, లేదు ఇట్లా పొడవుగా గోడకి పెట్టుకోవాలనుకున్నా సరే మీరు ఇలాగే సేమ్ నేను ఒకటి జాయిన్ చేసి చూపించాను కదా, అలాగే మీరు ఎన్ని కవర్స్ అన్నా జాయిన్ చేసుకోవచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్లో మడత పెట్టి కుట్టేసుకుంటే కూడా సరిపోతుంది అనమాట. చాలా సింపుల్ అండ్ ఈజీ. ఇంకోటి ఏంటంటే ఒట్టి ఇలా దారాలే కాదండి, మనం టైలరింగ్ మెటీరియల్ ఏమైనా పెట్టవచ్చు. ఇప్పుడు టైలరింగ్లో యూజ్ అయ్యే గమ్ము, అలాగే ఇక్కడ మార్కర్స్ కానివ్వండి, ఇలాగ మనకు పూసలు కానివ్వండి, ఏవైనా సరే బాబిన్స్, సూదులు, ఇంకా స్టిచ్ ఓపెనర్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇది ఏదైనా మీరు వేసేసుకోవచ్చు అనమాట. ఇందులో మీకు ఈజీగా ఉంటుంది. ఇంకా మీకు కావాలంటే ఇక్కడ ఈ కవర్ కాకుండా పాలిథిన్ కవర్ ఉంటుంది. ఇప్పుడు ఇట్లాంటి కవర్ ఉంటుంది కదా, ట్రాన్స్పరెంట్ కవర్, ఇలాంటిది కనుక కుట్టేసుకున్నారనుకోండి, ఈ కింద వైపున మీరు ఏం పెట్టారో ఈజీగా కనిపిస్తాయి. అది కూడా కావాలంటే మీరు నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా అది కూడా కుట్టి చూపిస్తాను ఎలా చేయొచ్చు అని. ఇక్కడ పైన వైపునైతే మనకు కరెక్ట్గా దారాలు అయితే క్లియర్గా కనిపిస్తాయి మీకు ఏ కలర్స్ ఉన్నాయి అని. సో చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీకు అసలు దారాలైనా చిక్కుపడవు,
దారం వేస్ట్ కాదు. ఇంకోటి ఈజీగా మనకి ఇంత దూరంలో ఉన్నా మన దగ్గర ఆ దారం ఉందా లేదా అని తెలిసిపోతుంది. బాక్స్ అనుకోండి ప్రతిదీ వెతుక్కోవాలి, ఒకదాని కింద ఒకటి ఉంటే కూడా మనకు కనిపించదు కదా. సో ఇది ఒక ఈజీ ప్రాసెస్ అండి. మీకు వీడియో నచ్చిందని అనుకుంటే నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూసినట్టయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ కంటెంట్ అయితే మీకు మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తెస్తూనే ఉంటాను. Thank you so much for watching అండి. బాయ్.